మనం మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో తెలంగాణలో ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి అటెండెన్స్ హాజరు డెబ్బై శాతం హాజరు ఉంటేనే ఫీజు రియంబర్స్మెంట్, లేకపోతే కట్. తెలంగాణ ప్రభుత్వం డిగ్రీలో కనీసం డెబ్బై శాతం హాజరు ఉంటేనే ఫీజు రియంబర్స్మెంట్ పొందేందుకు అర్హులు అవుతారని విశ్వవిద్యాలయాల ఉపకులపతుల సమావేశంలో నిర్ణయించారు. రాష్ట్ర ఉన్నత విద్యామండలి కార్యాలయంలో చైర్మన్ బాలకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఏడు సాంప్రదాయ వర్సిటీల వీసీలు సమావేశమయ్యారు. ఈ సమావేశంలో డిగ్రీలో కనీసం డెబ్బై శాతం హాజరు లేకుండా ఫీజు రియంబర్స్మెంట్కు అర్హత లేదని గతంలోనే ప్రభుత్వాలు ఆదేశాలు ఇచ్చాయని చెప్పేసి అన్నారు. కానీ అది అమలు కావటం లేదని చెప్పేసి వీసీలు అయితే ప్రస్తావించారు. ఈసారి హాజరును ఫీజు రియంబర్స్మెంట్కు ముడిపెట్టి తప్పనిసరిగా ఈ ఆదేశాలను అయితే అమలు చేయాలని చెప్పేసి నిర్ణయించారు. దీంతో కొరత కొంతవరకు విద్యా నాణ్యత పెరుగుతుందని కూడా అభిప్రాయపడ్డారు. ఇప్పటివరకు మూడేళ్ల డిగ్రీకి నూట యాభై క్రెడిట్ అక్కడ క్రెడిట్లు ఉండగా వాటిని నూట నలభై రెండు కుదించినట్లయితే చెప్పారు. సో మొత్తం మీద ఇక్కడ నుంచి తెలంగాణలో ఫీజు రింబర్స్మెంట్ రావాలంటే ఖచ్చితంగా డెబ్బై శాతం అటెండెన్స్ అయితే ఉండాలన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.